చర్చిలో ఒక పేరు ఉంటుంది, ఆఫీసులో ఒక పేరు ఉంటుంది. కొంతమందికి, చాలా మంది చదువుకున్న ఎదవలు ఉన్నారు ఇక్కడ. టీచర్ ఉద్యోగాలు చేసి ఆఫీసర్ ఉద్యోగాలు చేసే పనికి మాలిన ఎదవలు ఉన్నారు ఇక్కడ. వాడికి ఆఫీసులో ఒక పేరు ఉంటుంది, చర్చిలో ఒక పేరు ఉంటుంది వాడికి. దానికి కూడా అంతే. సార్ మర్యాద లేక మాట్లాడుతున్నావు అంటాడు. మర్యాద అంటారు, చెప్పు తీసుకొని కొడతాను నిన్ను, చెప్పు తీసుకొని. తెలీదంటారా నీకు? తెలీదా నీకు? నీకు రాయితీ కావాలి, దేవుడు కావాలి, మళ్ళీ ఈ పాస్టర్ల దగ్గరకు వచ్చి నన్ను కమిటీలో పెట్టుకుంటాడు ఎతవా అడుగుతారు. ఎందుకలా అడుగుతారు? పెళ్లి టైంకి వచ్చేప్పటికి పెళ్లి చర్చిలో చేయరు. ఏ ఎవడైనా ఫోటో తీసి పెడతాడేమో అని భయం. కళ్యాణ మండపంలో చేస్తారు. అర్థమవుతున్నాయి ఈ డ్రామాలన్నీ? తెలియక చేసే ఎదవ పని కాదు ఇది, తెలిసి చేసే ఎదవ పని. ఎంత తిడితే కొంచెమైనా గుచ్చుకుంటుందేమో అని చెప్తున్నాను మీకు ఇది. ఇప్పుడు కూడా గుచ్చుకోకపోతే దున్నపోతువి నువ్వు, పంది కుక్కవి. అన్నం తింటల్లా పెంట తినేవాళ్ళు.